Hi అండి అందరికీ. ఈరోజు aloo paratha తయారు చేసుకునే విధానం మీ అందరికీ చూపిస్తాను, ఓకేనా? ముందుగా ఆలు ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టిన తర్వాత దాన్ని ఇట్లా మెత్తగా ముద్దలా చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలా లేకుండా చిన్న చిన్నగా ముద్దలా చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు మాత్రం వేస్తున్నా. కొత్తిమీర, తగినంత కారం, చిటికెడు పసుపు, హాఫ్ నిమ్మకాయ. నిమ్మకాయ అయితే కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే మనం తినేటప్పుడు కొద్దిగా లైట్గా పుల్ల పుల్లగా తగులుతుంది. ఈ విధంగా టేస్ట్ పెరుగుతుందనమాట. కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ ఆలుగడ్డ ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాం అనమాట. అన్నీ ఇట్లా నీట్గా చక్కగా కలుపుకోవాలి. ఇట్లా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ముందుగా మనం చపాతీ పిండి కలుపుకున్నాం కదా, చపాతీ చపాతీ పిండి తీసుకొని ఒక పది నిమిషాల ముందే చపాతీ పిండి కలుపుకుంటే మనం పరోటా చేసుకున్నాక స్మూత్గా వస్తాయండి. ఇట్లా ఉండల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెనాన్ని వేడి చేసుకున్నాక నెయ్యితో కాల్చుకోవాలండి. నెయ్యి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను, బయట నుంచి తెచ్చుకోను. ఇట్లా తయారు చేసుకొని తగిన తగినంత ముద్ద పెట్టి అట్లా మళ్ళీ తయారు చేసుకొని కాల్చుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు. ఆయిల్తో కాలిస్తే టేస్ట్ వేరే ఉంటుంది, నెయ్యితో కాలిస్తే ఒకలా ఉంటుంది. నా దగ్గర అయితే నెయ్యి ఉంది కాబట్టి నెయ్యితో కాల్చుకున్నాను.
ఇలా రెండు వైపులు తిప్పుకోవాలి. బాగా కాలే వరకు తిప్పాలి. పెరుగులో ఉల్లి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయలే వేశాను. దీంట్లో ఇలా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.